నమస్తే, welcome to DY news.
Pitlam మండల కేంద్రంలో గల చెరువు కట్ట రామేశ్వర ఆలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని లక్ష బిల్వార్చన పూజ చేయడం జరిగింది. పిట్లం మండల కేంద్రంలో గల చెరువు కట్ట రామేశ్వర క్షేత్రం శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని గ్రామానికి చెందిన బొడ్ల నాగభూషణం దంపతులు మరియు మండలి వేణు దంపతులు రామేశ్వరానికి లక్ష బిల్వాలతో అర్చన చేశారు. తర్వాత భక్తులకు మహా అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు గంగాధర్ పంతులు మరియు ఆలయ కమిటీ అధ్యక్షులు కోట పుండరీకం మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే దైవం చెరువు కట్ట రామేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారం గావించే మహాదేవుడు అని పంతులు గారు తెలియజేశారు.
సర్వదూతరూపాయ నమః, గుహవాయ నమః, గుహాయ నమః, మాలినే నమః, త్రంకరే నమః, త్రిషాయ నమః, శ్రీకృష్ణే నమః,
ఓం నమః శివాయ, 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 ఓం నమః
బ్రహ్మణే నమః, భక్తానాం పరమాయ ఏకదే నమః, విముక్తాయ నమః, ముక్తయే నమః, శ్రీమతే నమః, శ్రీవదనాయ నమః, శ్రీ జగతే నమః. ఓం నమః పార్వతీ పతే. హర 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 మహాదేవ శంభో శంకర రామేశ్వర భగవాన్ కీ జై. కేతకీ సంగమేశ్వర భగవాన్ కీ జై. వీరభద్ర స్వామి భగవాన్.